కడప జిల్లా పోరుమామిళ్ల లో విశ్వనాథరెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ నాయకులు ప్రత్యేక సమావేశం జరిగింది. ఎమ్మెల్యే అభ్యర్థిగా డాక్టర్ సుధాను మార్చాల్సిందేనంటూ నాయకులు, కార్యకర్తలు ఆందోళన చేపట్టారు. పోరుమామిళ్ల మండలం, కాశీనాయన మండలం వైఎస్ఆర్సీపీ కన్వీనర్ నాలేరు విశ్వనాథరెడ్డి ఆధ్వర్యంలో సొంత ఎస్టేటు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలతో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే అభ్యర్థిని ఎవరితో చర్చించకుండా ఏకపక్షంగా అభివృద్ధిని నిర్ణయించడం ఏంటని ఎమ్మెల్సీ గోవిందరెడ్డిపై ధ్వజమెత్తారు.
ప్రింట్ మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. ప్రస్తుతం బద్వేల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నందు జరుగుతున్న పరిణామాలను మీ ద్వారా అధిష్టానం దృష్టికి తీసుకుని వచ్చే ప్రయత్నమే చేస్తున్నాం. బద్వేల్ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాయక నాయకత్వం వహిస్తున్న ఎమ్మెల్సీ గోవిందరెడ్డి గారు మరియు వారి అనుచరులు వ్యవహరిస్తున్న తీరుకు నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు విసిగి వేసారిపోయారు. పూర్తిగా ఒంటెద్దు పోకడలతో వ్యవహరిస్తూ ఉన్నప్పటికీ పార్టీ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మేమెంతో ఓపిక పట్టాం. గత పద్నాలుగు సంవత్సరాల నుండి ఎమ్మెల్సీ గోవిందరెడ్డి గారి నిర్వాహకంతో మేము రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా చెప్పలేనంత ఇబ్బందులు పడ్డాం. పడుతూనే ఇప్పటికి కూడా పడుతూనే ఉన్నాం. మరియు ముఖ్యంగా డాక్టర్ సుధా మేడం గారు ఎమ్మెల్యే అయిన తర్వాత మాకు మా కార్యకర్తలకు బాధలు మరింత పెరిగాయి. కారణం ఆమె ఎమ్మెల్సీ గారి మాటకే కట్టుబడుతూ మమ్మల్ని ఎంత మాత్రం పరిగణలోకి తీసుకోకపోవడం. రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే ఎన్నికల్లో అయినా అందరికీ ఆమోదయోగ్యమైన ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి కార్యకర్తలు, నాయకులకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం. ఇప్పటికి కూడా ఈ నెల రెండవ తేదీన కాశీనాయన మండలంలో జరిగిన లిఫ్ట్ ఇరిగేషన్ భూమి పూజ కార్యక్రమంలో భాగంగా మాకు ఎటువంటి సమాచారం లేకపోవడంతో మా మేము మా ఈ కార్యక్రమాలకు వెళ్ళనందుకు గౌరవనీయులైన కడప ఎంపీ గారు వైఎస్ అవినాష్ రెడ్డి గారు మారు మా నివాసం నివాసంలోకి రావడం జరిగింది. ఈ సందర్భంగా మన ఎంపీ గారు మాట్లాడుతూ భవిష్యత్తులో జరిగే కీలకమైన విషయాల యందు అనగా బద్వేల్ తాలూకా ఎమ్మెల్యే టికెట్ అభ్యర్థి విషయంలో సందర్భం నందు ఖచ్చితంగా మీ అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుంటామని మీ అందరి.